సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ పంచాయతీ పరిధిలో బసరాల దిబ్బ గిరిజన కాలనీ. కనీసం ఒక 20 మంది గిరిజన కుటుంబాలు ఉన్నాయి. పక్కనే చేపల గుంటలు. ఆ చేపలకి వ్యర్థాలను తీసుకొచ్చి వేయడం వల్ల విపరీతమైన గబ్బుతో అల్లాడిపోయేటువంటి పరిస్థితి. అయితే ఈ తాళ్లపూడిని సపరేట్గా ఎందుకు చెప్తున్నానంటే, ఏటు ముద్దాయి విజయసాయి రెడ్డి దత్తత తీసుకున్న ఊరు. గత 5 ఏళ్లు వైసీపీ పాలనలో అధికారంలో ఉన్నప్పుడు కనీసం స్థానిక ఆనాటి ఎమ్మెల్యే, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన అనుచరులు ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి చూసిన పాపాన పోలా. ఎందుకంటే విజయసాయిరెడ్డి దత్తత తీసుకున్నప్పుడు ఆ గ్రామం రూపురేఖలు మారాల, మారినాయా? లేదు. మీకు మాత్రం మీ గానుగులు నిండాయి. కనీసం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కనీసం 30-35 మంది పిల్లలు దాకున్నారు. వీళ్ళు బడికి వెళ్ళాలంటే, తాళ్లపూడిలోకి వెళ్ళాలంటే కనీసం ఇక్కడ 1.5-2 కిలోమీటర్ల దాకా చుట్టూ మరుగు, కనీసం మట్టి రోడ్డు కూడా లేనటువంటి పరిస్థితి, మోకాళ్ళతో బురద. ఇంత దారుణంగా ఉంటే కడుపుకు అన్నం తిన్నవాడు ఎవరైనా సరే, ఓట్లు రాజకీయాలు పక్కన పెడదాం, మానవతా దృక్పథంతో గిరిజనుల బిడ్డలు, గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. అర్ధరాత్రి బాగలేకపోతే వాళ్ళు ఊర్లో పోవాలంటే ఎట్ట పోవాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా కనీసం మట్టి దొల్లినటువంటి పరిస్థితి కూడా లేదు. కోట్ల రూపాయలు విలువ చేసే గ్రామంలో కూడా దోచుకున్నారు. ఏ గోవర్ధన్ రెడ్డి, ఈరోజు నువ్వు ఏ మీడియా సమావేశంలో ఉండావో, ఎక్కడుండావో నాకైతే తెలియదు, కానీ ఒక్క రోజైనా సరే నీ జీవితంలో నాకు తెలిసి 2 సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఒక్కసారన్నా వచ్చి గిరిజన కాలనీకి వచ్చి చూసావా? కరోనా సమయంలో మేము కూరగాయలు పంపిణీ చేసాం, రేషన్ కార్డు లేని వాళ్ళకి బియ్యం పంపిణీ చేసాం. ఈ రోజు కూడా వచ్చాం, ఆ బిడ్డల పరిస్థితులు చూసాం. కూటమి ప్రభుత్వం గిరిజనులకు అండగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ పిల్లలందరూ కూడా బడికి పోయేదానికి వసతులు కల్పించే విధంగా, రెండవది వచ్చి వీళ్ళకి ఏ వసతులు లేవంటే కనీసం రోడ్డు కూడా అందించే దాకా వచ్చేదానికి డొంక కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా మేము ఏదైతే కూటమి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన పరిష్కరించేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. అదే.